జై శ్రీరామ్, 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 జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
సభాయ నమః. ఇది మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంగా ముందుగా ఈ సంపాదకీయ బృందాన్ని, నిర్వాహక బృందాన్ని, సభ్యులందరినీ పేరు పేరున వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మన సంస్థలో సమాచార పంపిణీ విషయంలో ఈ సంచిక ప్రతి నెల ఎప్పుడు వస్తుందా, ఇరవై ఒకటో తారీఖు అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే స్టాటిస్టిక్స్ కూడా నాకు ఇచ్చారు, కంప్యూటర్లో మెయింటైన్ చేస్తున్నారు. వెబ్సైట్ ద్వారా ఐదు వేల మంది పైగా ఈ పత్రికని చదువుతున్నారు ప్రతి నెల. అంటే దీని యొక్క వైశిష్ట్యం ఎటువంటిదో సుమారుగా తొమ్మిది వేల ఎనిమిది వందల మంది చూస్తున్నారని ప్రతి నెల, ఐదు వేల మంది మాత్రం తప్పకుండా వాళ్లే మళ్ళీ మళ్ళీ ప్రతి నెల చూస్తున్నారని మనకి ఈ కంప్యూటర్ స్టాటిస్టిక్స్ చెప్తున్నది. కాబట్టి ఇంతటి విశేష ప్రజాదరణ పొందినటువంటి ఈ పత్రికని నడుపుతున్నటువంటి బృందానికి మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. దీంట్లో బాలవాణి అని, గురువాణి అని, వేదవాణి అని, శాస్త్రవాణి అని రకరకాల శీర్షికలతో పురాణ వాంగ్మయము, వేదము, ఇతిహాసము, సాంప్రదాయము, ఆచారము ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఎలా ఉండాలో అలా మనకి తెలియజేస్తూ మన బృంద సభ్యులందరూ చక్కగా దీన్ని తయారు చేసి తీసుకొస్తున్నారు. వారందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నాం. మీరందరూ కూడా ఇంకా దీన్ని జనబాహుళ్యంలోకి తీసుకువెళ్ళండి. పది మందికి ఉపయోగపడేటువంటి విషయం ఇది. సనాతన ధర్మానికి చెందినటువంటి అంశాలు, అలాగే మన సంస్థ కార్యక్రమాలు కూడా రాబోయే నెల కార్యక్రమాలన్నీ కూడా దీంట్లో ఈ నెల పొందుపరిచి ఏర్పాటు చేసి ఉంచుతారు. గత నెలలో జరిగినటువంటి కార్యక్రమాల విశేషాలు కూడా దీంట్లో అందిస్తున్నారు. కాబట్టి సంస్థ గురించి సమాచారం అందాలన్నా, కార్యక్రమాల వివరాలు తెలియాలన్నా అలాగే సనాతన ధర్మం యొక్క విశిష్టం వైశిష్ట్యం తెలియాలన్నా మీరందరూ కూడా ఈ ఈ పుస్తకం చదవండి. ఈ మ్యాగజైన్ రూపంలో మనకి గ్రూపుల్లో పెడుతున్నారు, అలాగే వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి దీన్ని మరింత మందికి తీసుకువెళ్ళి ధర్మ వ్యాప్తికి మీ అందరూ కృషి చేయాలని కోరుతూ, ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.